హాయ్ అండి, this is Saritha. Welcome to Saritha's kitchen. ఈరోజు peanut banana ice cream preparation చూద్దాము. ముందుగా మిక్సీ మిక్సీ జార్లోకి పల్లీలు వేయించి పొట్టు తీసిన పల్లీలు తీసుకుందాము. అలాగే బెల్లం అండి. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమంలోకి రెండు బనానా యాడ్ చేసుకోవాలండి. అలాగే కొద్దిగా కర్డ్, తర్వాత ఒక గ్లాస్ పాలు తీసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలని పోసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటినీ కూడా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు టైం పడుతుంది. చూసారుగా, చాలా స్మూత్గా గ్రైండ్ అయిపోయిందండి. ఇలా ట్యాప్ చేసుకుంటే బబుల్స్ అనేవి లేకుండా పోతాయి. ఇప్పుడు ఒక బాక్స్ తీసుకొని ఈ మిశ్రమాన్ని అంతటినీ కూడా బాక్స్లోకి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత లైట్గా ట్యాప్ చేయాలి. ఇక్కడ బబుల్స్ ఉన్న గ్యాప్స్ ఉన్న క్లోజ్ అయిపోతాయి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఓవర్ నైట్ ఫ్రీజర్లో ఉంచుకోవాలండి. చూసారుగా, ఓవర్ నైట్ తర్వాత
Peanut banana ice cream ready అయిపోయింది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.